హాయ్ ఫ్రెండ్స్, నేను మీ LGM Vlogs లింగమూర్తిని. బాగున్నారా ఫ్రెండ్స్? మరి ఈ దారి చూసినట్టయితే మన సిద్దిపేట రైల్వే స్టేషన్ నుండి సిద్దిపేట. మరి మీరు దీపావళి ఎలా జరుపుకున్నారు? నేనైతే బాగా జరుపుకున్నాను. మరి మీరు ఎంజాయ్ చేసినారా? టపాకులు బాగా కాల్చినారా? చిచ్చుబుడ్లు కానీ చిచ్చుబొమ్మలు కానీ బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. మరి నేను కూడా బాగానే ఎంజాయ్ చేశాను. మరి మీరు ఎంజాయ్ చేస్తే ఎంత మంచి ఎంజాయ్ చేశారు అని మీరు కామెంట్లో చెప్పండి. మీరు ఎలా బాంబులు కాల్చారు, ఎలా ఉన్నారు మీరు? ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీ LGM Vlogs Lingamurthy. అందరికీ దీపావళి. బాగుంది సందమామ, రాయలసీమ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ LGM Vlogs లింగమూర్తిని. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మరి దీపావళి ఎలా జరుపుకున్నారు? అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మరి మీరు చాలా బాగా ఎంజాయ్ చేసిరని అనుకుంటున్నాను. మరి నేను కూడా బాగా చాలా ఎంజాయ్ చేశాను దీపావళి పండగకు. చాలా పటాకులు కాల్చాము. మరి మీరు కాల్చారని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి ఎలా ఉన్నారు? ఎట్లా ఉన్నారు? బాగున్నారా? మరి దీపావళి సెలబ్రేషన్ బాగా అయిందా? మరి నేనైతే బాగా చేసుకున్నాను. మరి మీరు బాగా చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. మరి అందరికీ మరోసారి దీపావళి పండుగ అయిపోయినా కానీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు మా LGM Vlogs తరఫున. మరి మా ఛానల్ అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి మీ కామెంట్స్, మీ సపోర్టే మాకు దీవెనలు. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని చెప్పేసి దీవించండి, ఆదరించండి. మరి మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ఇది సిద్దిపేట రైల్వే స్టేషన్ నుండి సిద్దిపేటకు వచ్చే దారి ఇది. మరి చాలా సిద్దిపేట ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ తెలుసు ఈ దారి. మరి అట్నే డబల్ బెడ్రూమ్ కూడా అంటారు దీన్ని, డబల్ బెడ్రూమ్ కూడా అంటారు దీన్ని. డబల్ బెడ్రూమ్ లాగా వస్తుంది. గుండ్ల చెరువు కూడా అంటారు. ఫస్ట్ డబుల్ బెడ్రూమ్ కాకముందుకు, కేసీఆర్ నగర్ కాకముందుకు గుండ్ల చెరువు అంటారు దీన్ని. తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు అందరికీ. సో సిద్దిపేట కాకుండా తెలంగాణ, ఆంధ్ర అయినా కానీ అందరికీ మా ఛానల్ చూస్తున్న వాళ్ళకైతే ఇది సిద్దిపేట రైల్వే స్టేషన్ నుండి సిద్దిపేటకు దారి ఫ్రెండ్స్. ఇగో ఇలా ఉన్నది. మరి కొద్దిగా నైట్ పూట రావాలంటే మొన్నటిదాకా చాలా బురద బురద ఉండేది. వర్షం పడ్డప్పుడు అయితే చాలా ఘోరంగా ఉండేది. సరే ఇప్పుడు కాస్త పర్లేదు, మట్టి పోసిరి కాబట్టి కొద్దిగా గుంతలు గుంతలు ఉంది కానీ డాంబర్ అయితే లేదు ఫ్రెండ్స్. మరి కదా రైల్వే స్టేషన్కి అయితే ఇదే దారి. పోతే అట్లా నర్సాపూర్ నుంచి కూడా వస్తుంది దారి. నర్సాపూర్ నుంచి కూడా, నర్సాపూర్ ఊరు నుంచి రైల్వే ట్రాక్ దాకా కూడా ఇలానే ఉంటుంది. అక్కడ నుంచి కొద్దిగా సీసీ రోడ్డు ఉన్నది కానీ ఇక్కడ అయితే మట్టి రోడ్డు ఉన్నది. అక్కడ కూడా ఇదే మట్టి రోడ్డు, ఇక్కడ కూడా ఇదే మట్టి రోడ్డు. ఇక్కడ బైపాస్ హైవే ఉంది కదా, హైవే మీదకి ఎక్కేదాకా అయితే ఇలాంటి పరిస్థితి ఫ్రెండ్స్. మరి మీరు చూస్తున్న మా LGM Vlogs బంధుమిత్రులకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి నేనైతే ఈరోజు రైల్వే స్టేషన్కి అయితే పోయాను. మరి అక్కడ నుంచి బయలుదేరి వస్తున్న క్రమంలో సరే ఎందుకో నాకు ఏదో లైవ్ పెట్టాలనిపించింది, పెట్టాను ఫ్రెండ్స్. మరి మీరు చూస్తున్న వాళ్ళకైతే ధన్యవాదములు. సో మా ఛానల్ అయితే ఎప్పుడైతే ఇలానే ఆదరించండి, ఆచరించండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా మా ఛానల్ను షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరి మీ సపోర్ట్ను మాకు చాలా అవసరము. మీ సపోర్టే మాకు దీవెనలు. ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి వీడియోలు మీరు చూస్తున్నారనుకుంటా.
ఇదే ఫ్రెండ్స్ మన సిద్దిపేట రైల్వే స్టేషన్కి అయితే దారి ఇదే. మరి ఎవరైనా నైట్ పూట ట్రైన్ వస్తుంది కాబట్టి 9 గంటలకు 10 గంటలకు ట్రైన్ వస్తుంది కాబట్టి ఆ నైట్ పూట ఎవరైనా కొత్తగా తెలియని వాళ్ళు వస్తే మాత్రము కొద్దిగా చూసుకుంటారండి ఫ్రెండ్స్. ఎందుకంటే జర గుంతలు గుంతలు ఉంది, ఇంకా వర్క్ మొత్తం కాలేదు, రోడ్డు మొత్తం పోయలేదు ఇంకా. మరి అలానే చాలా కొద్దిగా గుంతలు ఉన్నాయి కాబట్టి జర మెల్లగా రండి. మరి ట్రైన్ వచ్చిందని చెప్పేసి ట్రైన్ పోతుందని చెప్పేసి ఆగమాగం అయితే రాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే స్కిడ్ అయి పడితే మనకు అపాయం అవుతుంది కాబట్టి. సో మనం అందరం బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ నేనైతే మీకు సూచన ఏంటంటే ఇక్కడ ఈ దారిలో వచ్చే వాళ్ళకైతే కొద్దిగా మెల్లగా రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఎందుకంటే మన LGM Vlogs చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈ రోడ్డు మాత్రం చూశారు మరి ఫ్రెండ్స్, అంతా గుంతలు గుంతలు, మట్టి రోడ్డు, ఇంకా డాంబర్ రోడ్డు కాలేదు ఫ్రెండ్స్, మా సిసి రోడ్డు కూడా కాలేదు. సో ఎవరు వచ్చినా కానీ కొద్దిగా స్లోగా రావాలని చెప్పేసి నా ఛానల్ చూస్తున్న బంధుమిత్రులకు సూచన, చిన్న సలహా, ఉడతా భక్తి లెక్క నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది ఏంటంటే నైట్ అయినాక ట్రైన్ వచ్చిందని చెప్పేసి వాళ్ళ వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళ ఇంటి సభ్యులు కావచ్చు, ఎవరైనా వస్తున్న వచ్చారని చెప్పేసి ట్రైన్ తొందరగా వస్తుందని చెప్పేసి మీరు ఆగమాగ మురికొచ్చేసి మీరు కిడ్డు కావద్దని చెప్పేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ బైపాస్ దాకా బాగానే ఉంటుంది. బైపాస్ క్రాస్ అయినామంటే మనకు కొంచెం గుంతలు గుంతలు ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ గుంతలలో అయితే కొద్దిగా స్లోగా పోవాలని చెప్పేసి మేము మా LGM Vlogs తరపున మేమైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్న ఆలోచన ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా ఫ్రెండ్స్? మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రోడ్ ఏమో కరీంనగర్ నుంచి హైదరాబాద్ నుంచి వస్తారు, హైదరాబాద్ పోయే రోడ్ ఫ్రెండ్స్. కరీంనగర్ నుంచి వచ్చే రోడ్ ఇది, కరీంనగర్ టు హైదరాబాద్ రోడ్డు. మన సిద్దిపేట బైపాస్లో ఉన్నాము. ఇక్కడ మాత్రం చూడండి ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్కు దారి చూసారా ఫ్రెండ్స్? చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ బోర్డు ఉన్నది, హైదరాబాద్ 106 కిలోమీటర్లు, సిద్దిపేట 5 కిలోమీటర్లు. చూసారా ఫ్రెండ్స్? మరి ఇక్కడ దాకా అయితే మన రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ వరకు అయితే మట్టి రోడ్డు, గుంతలు గుంతలు ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఎవరైనా నైట్ పూట వచ్చే వాళ్ళు ఉన్నా కానీ, వర్షం పడ్డప్పుడు కానీ మీరు స్లోగా రావాలని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకంటే స్పీడ్ వస్తే బండి స్కిడ్ అయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇది హైవే మాత్రము కరీంనగర్ నుండి హైదరాబాద్ పోయే బైపాస్ సిద్దిపేట పక్కన ఉన్న రోడ్డు ఫ్రెండ్స్. మరి ఈ రోడ్డు మాత్రం మనకు రైల్వే స్టేషన్ సిద్దిపేట రైల్వే స్టేషన్కి పోయే దారి ఇది. మనం బైపాస్లో పోవాలి. ఇది కేసీఆర్ నగర్ ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారా friends, Hyderabad to Karimnagar, Karimnagar to Hyderabad bypass Siddipet. చూడండి ఫ్రెండ్స్, ముందు వచ్చేది నర్సాపూర్ చౌరస్తా అంటారు. మరి నర్సాపూర్ చౌరస్తా నుంచి బైపాస్ అటు పోతే నర్సాపూర్ పోతే నర్సాపూర్ నుంచి రైల్వే స్టేషన్ కూడా వెళ్తుంది. సో ఆ రోడ్డు కూడా ఇప్పుడు మనం చూసినటువంటి రోడ్డు లెక్కనే ఉంటుంది. మట్టి రోడ్డు, గుంతలు గుంతలు ఉంటుంది. మరి ఇంకా ఆ రోడ్డు కాలేదు. మరి ఎవరైనా రైల్వే స్టేషన్కి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రము మరి కొద్దిగా స్లోగా మెల్లిగా రావాలని చెప్పేసి LGM Vlogs తరఫున మేమైతే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇదైతే సిద్దిపేట బైపాస్లో ఉన్న హరిహర రెసిడెన్సీ ఫ్రెండ్స్. మరి నేను ఉండేది ఇక్కడనే కాబట్టి రైల్వే స్టేషన్కి వెళ్ళి రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారా, మరి ఇది మా కాలనీకి పోయే దారి. ఇది బైపాస్ పక్కనే ఉంటుంది. బైపాస్ నుంచి జస్ట్ 100-200 మీటర్స్ ఉంది ఫ్రెండ్స్ మరి మా కాలనీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మరి మా ఛానల్ చూస్తున్న బంధుమిత్రులకు నమస్కారం. మరి అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి మీరు బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈ దీపావళి పండుగకు ఆ లక్ష్మీదేవి మీకు అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని, మంచి బిజినెస్లో సహకరించాలని, ఎవరి ఎవరి పనులలో వాళ్ళకు లక్ష్మీదేవి తల్లి మంచి లాభాలు ఇవ్వాలని, మీరు పొందాలని మా LGM Vlogs తరపున మేమైతే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి మా LGM Vlogs ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, లైక్ చేయలేదో, మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరి షేర్ చేయండి మేడం, మా ఫ్రెండ్స్. మరి అట్లే గంట మాత్రం మరవకండి. మరి గంట మాత్రం జర గట్టిగా కొట్టే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి వీడియోలు మరి ఎన్నో మేము తీయాలనుకుంటే మీరైతే మా LGM Vlogs అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి మీ సబ్స్క్రైబ్, మీ లైక్స్ మాకు బాగా సపోర్ట్ ఇస్తాయి. మరి మీ సపోర్టే మా దీవెనలు. మరి ఇది హరిహర రెసిడెన్సీ ఫ్రెండ్స్. మరి మీరు సిద్దిపేట ఏరియాలో ఉన్న వాళ్ళకైతే హరిహర రెసిడెన్సీ మీకు తెలిసే ఉంటుంది. మరి హరిహర రెసిడెన్సీలో నేను ఉంటాను. మరి ఇప్పుడే రైల్వే స్టేషన్ నుంచి మా బాబుని డ్రాప్ చేయడం జరిగింది. మరి అక్కడ నుంచి ఇక్కడ వరకు నేను లైవ్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మరి చూస్తున్న ప్రేక్షకులకు, చూస్తున్న నా బంధుమిత్రులకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. మా LGM Vlogs బంధుమిత్రులకు మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి మీరు అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈ దీపావళి పండుగ మీరు మంచిగా జరుపుకున్నారనుకుంటున్నా. ఆ లక్ష్మీదేవి మీకు మంచి లాభాలు ఇస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నా, ఇవ్వాలని కోరుకుంటూ, మరి ఫ్రెండ్స్, మరి మీరైతే మా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి వీడియోలు మేము ఇంకా తీయాలనుకుంటే మీ సపోర్ట్ మాకు ఎంతైనా అవసరం ఉంది ఫ్రెండ్స్. మరి మీ సపోర్ట్ ద్వారానే మా వీడియోలు తీయాలనిపిస్తుంది, తీస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఎక్కడికైనా లొకేషన్కి వెళ్ళాలనిపిస్తుంది, వెళ్తాం ఫ్రెండ్స్. మాకు ఉత్సాహం కల్పించాలంటే మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్?